అన్యాయంగా దుర్మార్గంగా మనల్ని తీసుకెళ్లి 120 కిలోమీటర్లు ఉన్నటువంటి నెల్లూరు జిల్లాలో కలిపి ప్రజలను ఇబ్బందులకు గురి చేస్తూ ఉంది. ఈ క్రమంలో 53 రోజుల పాటు నిరసన కార్యక్రమాలు తెలియజేసినప్పటికీ గత పాలకులు ఎవరూ మద్దతు ఇవ్వకుండా రామాయపట్నంలో ఆనాడు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు పెట్టినటువంటి మీటింగులో కూడా రిప్రజెంటేషన్ ఇవ్వనివ్వకుండా అడ్డుకున్నటువంటి దుర్మార్గ ప్రభుత్వం అది. ఆ దుర్మార్గపు ప్రభుత్వానికి చరమగీతం పాడి రాబోయే రోజుల్లో మళ్ళా మన కందుకూరిని ప్రకాశం జిల్లాలో కలిపే విధంగా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు ఇచ్చిన హామీకి అనుగుణంగా మన ఎమ్మెల్యే గారు కూడా వారిని అనేక సార్లు సంప్రదించడం జరిగింది. ఈ విషయాన్ని స్పష్టమైన హామీ ఇస్తూ ఒక 5-6 నెలల్లోనే మళ్ళా మనం ప్రకాశం జిల్లాలో కలవబోతూ ఉన్నాము. అదేవిధంగా ఈ సందర్భంగా రెవెన్యూ అధికారులు కూడా ముఖ్యంగా ఒక విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. గత పాలనలో ఒకరి పొలాన్ని ఒకరి మీద ఆన్లైన్ చేసి దుర్మార్గంగా ఈ రోజుకి ప్రజలను ఇబ్బంది పెట్టిన అధికారులు ఉన్నారు, ఆ ప్రభుత్వం ఉంది. సార్, మీరు వాటన్నిటిని రికార్డులందరినీ వాటన్నిటి పరిశీలించి, ఉదాహరణ నేనే సార్, 1960వ సంవత్సరంలో మా తాతగారు కొన్నటువంటి భూమి, మేము ఎవరికి అమ్మనటువంటి భూమిని వేరే వాళ్ళకి అన్యాయంగా అక్రమంగా ఆన్లైన్ చేసి మమ్మల్ని ఇబ్బందులకి గురి చేసిన పరిస్థితి. నేను టార్గెట్ చేయదలుచుకుంటే నేను కూడా చదువుకున్నవాడిని, నాకు చట్టాలు తెలుసు, నాకు 40 చట్టాలు చదువుకున్న వ్యక్తిని నేను. ఒక అధికారిని ఇబ్బంది పెట్టదలుచుకుంటే ఏ విధంగా ఇబ్బంది పెట్టాలో నాకు తెలిసినంతగా ఇక్కడ చాలా మందికి తెలియకపోవచ్చు. కానీ అలాంటి పరిస్థితికి పోకుండా దాన్ని మళ్ళీ సరిచేయవలసిందిగా ఎంఆర్ఓ గారిని కూడా విజ్ఞప్తి చేస్తూ, ఇలాంటి సమస్యలు నేను ఒక్కనే కదా సార్, మాలాంటి వాళ్ళకి ఇబ్బందులు వస్తే సామాన్య ప్రజానికానికి చాలా ఉన్నాయి. వాటన్నింటినీ కొంచెం పరిశీలించి గమనించి పరిష్కరిస్తారని ఆశిస్తూ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాను.